కామారెడ్డి జిల్లాలో అక్రమ వడ్డీ వ్యాపారులు నిర్వహిస్తున్న వారి కేంద్రాలపై పోలీసులు దాడులు ముమ్మరం చేశారు. విస్తృతంగా తనిఖీలు నిర్వహించి లక్షలాది రూపాయల నగదు, నగలు, విలువైన డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకుంటున్నారు. అక్రమ మార్గాల ద్వారా అధిక వడ్డీల ద్వారా అమాయక ప్రజల నుండి డబ్బులు వసూలు చేస్తున్న వారిపై కేసులు నమోదు చేస్తున్నారు. జిల్లాలో వడ్డీ వ్యాపారుల ఆగడాలు మితిమీరాయి. అవసరాలకు డబ్బులు తీసుకునే అమాయక ప్రజలకు సెక్యూరిటీ కింద వారి విలువైన ఆస్తులను తమ పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకుని లక్షకు నెలకు 3 నుంచి 10,000 వరకు వడ్డీ వసూలు చేస్తూ అక్రమ వ్యాపారం కొనసాగిస్తున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉపాధ్యాయులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, వర్తకులు, పలువురు రాజకీయ పార్టీల నాయకులు ఈ అక్రమ వడ్డీ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. ఆస్తి మొత్తం విలువలో సగం అప్పుగా ఇవ్వడం, సకాలంలో డబ్బులు చెల్లించని పక్షంలో ఆస్తిని అసలు వడ్డీ కింద లెక్క కట్టి తమ ఖాతాలో వేసుకోవడం జరుగుతోందని, ఇది పట్టణాలకు కాకుండా గ్రామాల్లో కూడా చాలామంది వడ్డీ వ్యాపారులు రైతులను వేధిస్తున్నారని తెలుస్తోంది. ఇలాంటి సంఘటనలు కామారెడ్డి, బాన్సువాడ, జుక్కల్, ఎల్లారెడ్డి తదితర ప్రాంతాల్లో జరిగాయి. వడ్డీ వ్యాపారుల ఆగడాలు పెరగడంతో ఎట్టకేలకు పోలీసు యంత్రాంగం కదిలింది. జిల్లా ఎస్పీ సింధు శర్మ మాట్లాడుతూ అక్రమంగా వడ్డీ వ్యాపారం చేసే వారిపై చర్యలు తీసుకుంటామని, చట్ట వ్యతిరేక చర్యలు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని, బాధితులు ఫిర్యాదు చేస్తే వెంటనే చర్యలు తీసుకుంటామని తెలిపారు.